Ivalti Amma Katha నిజం. విజయవాడలో నివసించే Ramesh ఒక ప్రైవేటు ఉద్యోగి. అతని పిల్లలు శృతి, రాహుల్ అక్కడి దగ్గరలో ఉన్న స్కూల్లో చదువుకుంటున్నారు. అతని భార్య లత ఇంటిని, పిల్లలను చక్కగా చూసుకుంటుంది. ఇంటి వాతావరణం ఎప్పుడూ నవ్వులతో నిండుగా హాయిగా ఉంటుంది. Ramesh చాలా మంచివాడు, బాధ్యతాయుతమైన వ్యక్తి. కానీ అతనికి ఒక అలవాటు ఉంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి అప్పుడప్పుడు బయట సిగరెట్ తాగడము, డ్రింక్ చేయడం చేస్తుండేవాడు. ఆ విషయం భార్య, పిల్లలు ఎవరూ ఎప్పుడూ గుర్తించలేదు. పిల్లలు నాన్నను హీరో అనుకునేవారు. లత తన భర్తకు ఎటువంటి అలవాట్లు లేవు అని అందరికీ గొప్పగా చెప్పుకునేది. ఒకరోజు సాయంత్రం Ramesh ఇంటికి వచ్చి టీవీ చూస్తుండగా శృతి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా రేపు నా ఫ్రెండ్ బర్త్డే అమ్మా, ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని ఉందమ్మా అంది. లత వెంటనే ఏదైనా ఒక మంచి చాక్లెట్ కొనిద్దు కానీలే నాన్న, అన్నీ చూసుకోవాలి కదా మనం అంది. శృతి ముఖం కొంచెం చిన్నబుచ్చుకుని, అమ్మ మంచి గిఫ్ట్ అంటే చాక్లెట్ అంటావేంటమ్మా, ఏదైనా మంచిది కొంటానమ్మా అంటూ గొడవ చేసింది. చిన్నపిల్లలు పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇవ్వరు, చెప్పిన మాట విను అని కోపంగా విసుక్కుంది లత. ఇక చేసేదేమీ లేక పక్కకు వెళ్ళిపోయింది శృతి. కానీ ఎలాగైనా తన ఫ్రెండ్కి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని ఉంది తనకి. కాసేపటికి అందరూ భోంచేసి పడుకున్నాక శృతి మెల్లిగా వెళ్ళి గోడకు తగిలించి ఉన్న వాళ్ళ నాన్న చొక్కాలోని పర్సులోంచి ఒక పది రూపాయల నోటు తీసుకుంది. ఇది సరిపోదు కదా అని మళ్ళీ ఇంకొక పది, మళ్ళీ ఇంకొక పది, అలా ఒక ఐదు వందల రూపాయలు చేసుకుంది. మెల్లిగా పిల్లిలా వెళ్ళి తన మంచంపై పడుకుంది. కానీ శృతికి ఏంటో తప్పు చేసేసానన్న భావన కలిగింది. నిద్ర పట్టడం లేదు. కొంచెం ఒంట్లో వణుకొస్తోంది. అప్పటికి రాత్రి ఒంటి గంటకు అయ్యుండొచ్చు. శృతికి భయం వేసింది. చెమటలతో ఒళ్ళు తడిసిపోయింది. ధైర్యం కూడగట్టుకుని మెల్లిగా వెళ్ళి నాన్న పక్కన నుంచుని నానా నానా అంటూ పిలిచింది. శృతి గొంతు ఎక్కడో లోతైన నీళ్ల బావిలోంచి వచ్చినట్టుగా ఉంది. ఏమ్మా శృతి, ఏమైంది? కలగాని వచ్చిందా ఏంటి, భయపడుతున్నావా అంటూ Ramesh, లత ఆదుర్దాగా శృతిని దగ్గరికి తీసుకున్నారు. శృతి ఏడుస్తూ కొంచెం సేపటికి అమ్మా అమ్మా తప్పు చేశానమ్మా అంది. ఏమ్మా ఏమైందమ్మా అంది లత. కాస్త తేరుకుని శృతి అంది, అమ్మా నేను నేను నువ్వు ఏంటి చెప్పు. నేను నా ఫ్రెండ్కి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను కదా, నువ్వు వద్దన్నావు కదా, నేను పొరపాటున నాన్న చొక్కాలోంచి డబ్బులు తీశానమ్మా, దొంగతనం చేశానమ్మా, మీకెవరికి చెప్పకుండా ఇలా పని చేసేసానమ్మా అంది ఏడుస్తూ.
Ramesh వెంటనే శృతిని దగ్గరికి తీసుకుని కళ్ళు తుడిచి, శృతి, నువ్వేం తప్పు చేయలేదు. ఆలోచన వచ్చి రాగానే డబ్బులు తీసుకున్నా వెంటనే దొంగతనం తప్పని తెలుసుకుని ధైర్యంగా తప్పు ఒప్పుకున్నావు చూడు, నువ్వు అక్కడే గెలిచిపోయావు. నాకు తెలిసి నువ్వు జీవితంలో ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యవు. నీ ధైర్యం, తప్పుని గ్రహించి సరిదిద్దుకోవటం నీ వ్యక్తిత్వాన్ని ముందు ముందు గొప్పగా మలుస్తుంది. అలా చెప్పిన తర్వాత శృతికి కాస్త ఆ ప్ర తప్పు చేశానన్న భావన తగ్గి ప్రశాంతంగా నిద్రపోయింది. Ramesh కాసేపు నిశ్శబ్దంగా ఆమెను చూశాడు. అతని మనసులో ఏదో తెలియని బాధ. తన కూతురు చిన్న పిల్ల అయినా ఎంత నిజాయితీగా ఒప్పుకుంది. తానెందుకు ఇంత చెడు అలవాటు చేసుకున్నా, పైగా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా దాచుకున్నాడు చూడు అని తనలో తానే ప్రశ్నించుకున్నాడు. మరునాడు రాత్రి భోజనం తర్వాత కుటుంబం అంతా కూర్చుని ఉండగా Ramesh కొంచెం సేపు ఆలోచిస్తూ కూర్చున్నాడు. తిరిగి కుటుంబంతో ఇలా అన్నాడు. నేను కొన్నిసార్లు బయట సిగరెట్ తాగాను, డ్రింక్ చేశాను. అది తప్పు అని నాకు తెలిసినా మీ దగ్గర దాచాను. ఇది లత పిల్లలు ఇద్దరూ చాలా ఆశ్చర్యంగా విచిత్రంగా అతని వంక చూశారు. శృతి మెల్లగా అన్నది, నాన్న నేను నమ్మను నాన్న, మీకు ఎటువంటి చెడు అలవాట్లు లేవు కదా అన్నప్పుడు Ramesh సిగ్గుపడ్డాడు. అందుకే నేను నా తప్పును మీ అందరి ముందు ధైర్యంగా ఒప్పుకుంటున్నాను తల్లి. నీ అంత ధైర్యం అంతకు ముందు లేదు. నీ వ్యక్తిత్వాన్ని చూసి నన్ను నేను మార్చుకుని మీ దగ్గర ఇవాళ ఈ విషయం గట్టిగా చెప్తున్నా అంటూ అతను లత చేతిని పట్టుకుని, నిజం చెప్పడం ఎప్పుడూ సులువు కాదు, కానీ మనం ఒకరికొకరు నిజాయితీగా ఉన్నంత వరకే మన కుటుంబం బలంగా ఉంటుంది. ఆ రాత్రి Ramesh తన సిగరెట్ ప్యాకెట్ను, తను దాచిన డ్రింకింగ్ బాటిల్స్ను అన్నీ విసిరి చెత్తబుట్టలో పడేశాడు. చూసారా, నిజం చెప్పడం మనసును స్వచ్ఛం చేస్తుంది. ధైర్యంగా తప్పును ఒప్పుకోవడం మనిషి వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది. ఆలోచించండి.